నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్లోక వైన్స్లో సిద్దా గౌడ్ అనే వ్యక్తి రెండు 500 రూపాయల నోట్లు ఇచ్చి ఐకానిక్ విస్కీ ఫుల్ బాటిల్ కొనుగోలు చేశాడు. ఆ నోట్లు అనుమానం రావడంతో వైన్స్ క్యాషియర్ అయిన అఖిల్ సిద్దా గౌడ్ను ఈ నోట్లు ఎక్కడవని ప్రశ్నించాడు. దీంతో సిద్దా గౌడ్ తన శాలరీ డబ్బులని చెప్పి వెళ్లిపోయాడు. 500 రూపాయల నోట్లను చూడగా అనుమానంగా ఉందని అఖిల్ గత నెల 23వ తేదీన పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. దీంతో కేసు నమోదు చేసుకున్న కామారెడ్డి పట్టణ పోలీసులు ఎస్పీ రాజేష్ చంద్ర ఆదేశంతో ఏఎస్పీ చైతన్యారెడ్డి పర్యవేక్షణలో 8 ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి కేసు దర్యాప్తును ప్రారంభించారు.
కొంచెం ఎలివేటెడ్ ప్రింట్ ఉంటుంది, చేతులతోటి తాకితే తెలుస్తుంది. సో అలా ఎలివేటెడ్ ప్రింట్స్ ఉన్నవి వచ్చేసి మూడు ఉంటాయి. ఈ 13 తోటి ఇక్కడ బ్లీడ్ మార్క్స్ ఉంటాయి. ఈ లైన్స్ విజువల్లీ ఇంపైర్డ్ వాళ్ళు ఇలా పట్టుకున్నా కానీ ఆ స్పర్శతో తెలుస్తుంది ఇది కరెక్ట్ నోట్ అని. వెరాజ్ ఇది ఈ ఫేక్ నోట్లో అది అలా ఉండదు. Sorry, and apart from that ఈ ఎంబ్లెమ్ కూడా కొంచెం ఎలివేటెడ్ ప్రింట్ ఉంటుంది, ఉబ్బెత్తుగా ఉంటుంది. ఫేక్ నోట్లో అది అలా ఉండదు. సో ఈ ఫేక్ నోట్లో ఇది చాలా ప్లెయిన్గా ఉంటుంది అనమాట అది. అండ్ then ఈ గ్రీన్ అండ్ ఒక సైడ్ నుంచి చూస్తే గ్రీన్ కలర్లో ఉంటుంది, కొంచెం నోట్ని టిల్ట్ చేస్తే అది బ్లూ కలర్లో ఉంటుంది. అండ్ దాని మీద ఆర్బీఐ అండ్ భారత్ అని హిందీలో రాసి ఉంటుంది, ఆర్బీఐ అని ఇంగ్లీష్లో రాసి ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఇప్పుడు మాకు దొరికిన ఈ ఫేక్ కరెన్సీలో వాళ్ళు అది కూడా చేయగలిగారు, ఈ సెక్యూరిటీ థ్రెడ్ కూడా పెట్టగలిగారు. సో కొంతమంది అది కూడా పెడుతున్నారు. అండ్ then ఇది మోరార్లెస్ ఫేక్ నోట్స్లో కూడా ఉంటుంది. Then ఈ water mark, this is most important. ఈ వాటర్ మార్క్ ఎలా ఉంది అనేది ఇంపార్టెంట్. గాంధీ గారి బొమ్మ ఏ డైరెక్షన్లో ఉంది అండ్ గాంధీ గారి బొమ్మ పక్కన 500 అని వర్టికల్గా ఉంటుంది. అది ఫేక్ నోట్స్లో మనకి మోస్ట్లీ కనపడదు. నెక్స్ట్ ఈ
అకౌంట్స్ మేము మొత్తం వెరిఫై చేసినాము. ఇప్పటి వరకు సుమారుగా 23 మంది వీళ్ళ దగ్గర నుంచి దొంగ నోట్లు ఆర్డర్ పెట్టుకొని తీసుకున్నట్టుగా మనకు తెలిసింది. వీళ్ళందరూ కూడా యాంటిసిడెంట్స్ కూడా వెరిఫై చేస్తున్నాము. అందులో కొంతమందికి లోకల్ పోలీసు కూడా ఇన్ఫార్మ్ చేసినాం ఫర్ ఫర్దర్ యాక్షన్. వాళ్ళు కూడా ఆల్రెడీ యాక్షన్ ఇనిషియేట్ చేయడం జరిగింది. ఇదే విధంగా వీళ్ళ నెట్వర్క్ ఇది కేవలము సోషల్ మీడియా ఫేస్బుక్ లో ఉన్న ఒక్క గ్రూప్ చేసిన పని మాత్రమే ఇంత పెద్ద ఎత్తున ఉంది. ఇటువంటి పని చాలా గ్రూప్స్ చేస్తూ ఉన్నాయి. సో పబ్లిక్ కూడా ఇటువంటి గ్రూప్స్ వాళ్ళకి అక్రాస్ వచ్చినప్పుడు ఇమీడియట్ గా వాళ్ళ లోకల్ కన్సర్న్ పోలీస్ స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేయాలి. రెండవది, వాళ్ళు ఎప్పుడన్నా దొంగ నోట్లు వాళ్ళకు ట్రాన్సాక్షన్ లో దొరికినా సరే ఇమీడియట్ గా ఆ దొంగ నోటు ఇచ్చిన వాడిని పట్టుకొని లోకల్ పోలీస్ స్టేషన్ కి అప్పచెప్తే it will be very helpful. మూడవది, ఆ దొంగ నోట్లు ఏదన్నా మీకు వాట్సాప్ గ్రూపుల్లో కానీ దొంగ నోట్లు కానీ కౌంటర్ఫీట్ కరెన్సీ ఆఫర్ చేస్తున్నామని చెప్పేసి ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ లేకపోతే డబ్బులు వాళ్ళు అడిగినప్పుడు కానీ ఆ ఇన్ఫర్మేషన్ ఫోన్ నెంబర్ మాకు ఇచ్చినా కూడా దాన్ని వర్కౌట్ చేసే అవకాశం ఉంది. సో ఒక మనిషి ఒక పిల్లవాడు చేసిన ఒక ప్రొయాక్టివ్నెస్ వర్క్ వల్ల ఇంత పెద్ద వర్క్, ఇంత పెద్ద నెట్వర్క్ మొత్తం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇంత పెద్ద హెల్ప్ చేసిన వాడైనాడు. సో చాలా మంది ఇంకా మిగతా అందరూ కూడా మనకు హెల్ప్ చేస్తే ఇలాంటి నెట్వర్క్ వర్క్ చేయొచ్చు. So I specially thanks once again Akhil for his proactiveness. I'm really impressed and I really thank him from on behalf of Kamareddy police and Telangana police. And press and electronic media కూడా మీరు కూడా పెద్దగా పబ్లిసైజ్ చేయండి. ఈ దొంగ నోట్లకి And I mean counterfeit కరెన్సీకి అండ్ ఒరిజినల్ నోట్కి ఉన్న వ్యత్యాసం కూడా ఒకసారి మీరు పబ్లిష్ చేస్తే పబ్లిక్ కూడా అవగాహన వస్తుంది.
సార్, ఇలా బీహార్ టీచర్.
సార్, ఈ బ్యాంక్స్ లో కూడా ఫేక్ నోట్స్ వస్తే.
ప్రింటింగ్ చేసిన తర్వాత ఇతనికి చాలా మంది ఏజెంట్స్ ఉన్నారు. ఆ ఏజెంట్స్ లో కొంతమంది ఛత్తీస్గఢ్ లో ఉన్నారు, కొంతమంది మహారాష్ట్ర, కొంతమంది యూపీలో ఉన్నారు. వీళ్ళందరితో అతను ఒక గ్రూప్ లా ఫామ్ చేసుకొని అందులో ఛత్తీస్గఢ్ లో ఇతని ఏజెంట్ నందులాల్ జంగ్డే, ఛత్తీస్గఢ్ లో ఇతని ఏజెంట్ చట్రామ్, అండ్ వెస్ట్ బెంగాల్లో ఇందాక చెప్పినట్టుగా సౌరవ్ డే, అండ్ వెస్ట్ బెంగాల్లో వన్ మోర్ ఏజెంట్ ఉన్నారు హరినారాయణ, అండ్ వెస్ట్ బెంగాల్లో మూడో ఏజెంట్ పండిత్, ఇందాక మనం డిస్కస్ చేసిన పేరు పండిత్ లఖన్ కుమార్ అని చెప్పి యూపీలో ఇతను ఏజెంట్ ఉన్నాడు, అండ్ దివాకర్ చౌదరి అని యూపీలో ఇంకో ఏజెంట్, సత్యదేవ్ యాదవ్, శివశర్మ మహారాష్ట్రలో ఒక ఏజెంట్. వీళ్ళందరూ కూడా డిఫరెంట్ స్టేట్లలో ఉండి ఒక నెట్వర్క్ లాగా ఏర్పడి వీళ్ళు ఈ సర్క్యులేట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు వీళ్ళు దొరకకపోవడానికి కారణం ఏంటంటే వీళ్ళందరూ డిఫరెంట్ స్టేట్స్ లో ఉండడం అండ్ ఈ నెట్వర్క్ అంతా కూడా పోలీసు వాళ్ళు ఎప్పుడు ఏం చేసినా కూడా అక్కడ వరకు మాత్రమే లిమిట్ అయిపోయి ఇంకో స్టేట్కి వెళ్ళకపోవడం వల్ల ఈ ఎంటైర్ నెట్వర్క్ ఇప్పటి వరకు బస్ట్ కాలేదు. బట్ కామారెడ్డి పోలీస్ ఏదైతే పట్టుకొని దాని సోర్స్ వరకు వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో దాని సోర్స్ దాకా వెళ్ళి ఆ బీహార్లో ఆ సోర్స్ పాయింట్, ఆ ప్రింటింగ్ మిషన్ కూడా పట్టుకోవడం జరిగింది. అతను కూడా మన కస్టడీలో ఉన్నారు. ఇది కాకుండా మనకు మహారాష్ట్ర గోండియా ప్లేస్ లో కూడా మనకి ఎక్కువగా ప్రింటింగ్ చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది. అది మనకు కొంచెం సమయం తక్కువ ఉండడంతో లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే కూడా వాళ్ళు కూడా అతను అప్రహెండ్ చేయడం జరిగింది. అండ్ అతని వద్ద నుంచి కూడా ఇందులో 2 ప్రింటర్స్ కూడా అతని ఇంటి దగ్గర కూడా కొంత ఫేక్ కరెన్సీ కూడా అండ్ బాండ్ పేపర్స్ కూడా మనము సీజ్ చేయడం జరిగింది. ఈ ఎంటైర్ నెట్వర్క్ కూడా సోషల్ మీడియా ద్వారా ఆపరేట్ చేస్తూ ఉన్నారు. ఈ ఎంటైర్ నెట్వర్క్ కి మెయిన్ కీ పాయింట్ మన పబ్లిక్ లో ఉన్న గ్రీడ్, 1:2 రేషియోలో డబ్బులు వస్తాయి, డబల్ అమౌంట్ వస్తుందని ఒక గ్రీడ్ తోటి వీళ్ళు ఆపరేట్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే సోర్స్ దగ్గర ప్రింటింగ్ చేస్తున్నాడో కౌంటర్ ఫీట్ కరెన్సీని, అతను 1:2.5 రేషియోలో కూడా వీళ్ళందరికీ ఏజెంట్స్ సప్లై చేస్తాడు. ఏజెంట్ మార్జిన్ 1:0.5, ఈ మార్జిన్ తోటి ఏజెంట్స్ ఇది ఆపరేట్ చేయడం జరుగుతూ ఉంది. ఇదంతా నెట్వర్క్ కూడా గత 8-9 మంత్స్ నుంచి కూడా చాలా విపరీతంగా నడుస్తూ ఉంది. మనం 2024 RBI data తీసుకుంటే 2,117,000 ఫేక్ కరెన్సీ నోట్స్ వాల్యూ కాదు, ఓన్లీ పీసెస్ మనం ఇండియన్ ఎకానమీలో మనకు సర్క్యులేట్ అవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇదంతా కూడా దీని ఇంపాక్ట్ మన ఇండియన్ ఎకానమీ మీద చాలా ఉంటుంది. ఇందులో వన్ ఆఫ్ the మనము ఒక కస్టమర్ని హైదరాబాద్లో పట్టుకోవడం జరిగింది. అతని వద్ద 63,000 రూపీస్ సీజ్ చేయడం జరిగింది. మిగతా 37,000 అతను ఖర్చు పెట్టేసినాడు. వాళ్ళు basically from Tamil Nadu but settled in Hyderabad. వాళ్ళ ఫాదర్ కూడా ఇప్పుడు అబ్స్కాండ్ ఉన్నాడు, బట్ వాళ్ళ కొడుకు మనకు దొరకడం జరిగింది.
ఎక్కువ అత్యాశ అండ్ ఈ పర్సన్ ఈ ఏజెంట్ ద్వారా ఈ మెయిన్ సోర్స్ కి బీహార్ ఉన్న ప్రింటింగ్ మిషన్ కి 3 కోట్ల రూపాయల ఫేక్ కరెన్సీ కూడా ఆర్డర్ పెట్టినట్టుగా కూడా మనకు వాయిస్ రికార్డింగ్స్ కూడా మెసేజెస్ అన్ని కూడా మనకు లభ్యమైంది. ఈ ఫేక్ కరెన్సీ అనేది మన ఇండియన్ ఎకానమీకి చాలా పెద్ద బ్లో, అది ఇన్ఫ్లేషన్ కి చాలా పెద్ద రీజన్ అవుతుంది. అండ్ బ్లాక్ మార్కెటింగ్ కి, టెర్రరిస్ట్ ఫండింగ్ కూడా ఇది యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. దీంట్లో I mean outside India elements ఉన్నాయా లేవా అనేది ఇంకా మనకు తెలియలేదు. బట్ మనము సీజ్ చేసిన ప్రాపర్టీస్ అన్ని కూడా ఎక్కడైతే సోర్స్ పాయింట్ ఉన్నాయో బీహార్, వెస్ట్ బెంగాల్, ఇవి కూడా మనకు బంగ్లాదేశ్ కి నేపాల్ కి బార్డర్ ఉండడం వల్ల ఈ యాంగిల్లో కూడా మేము దర్యాప్తు చేస్తా ఉన్నాము. దాంట్లో ఏమైనా కనెక్షన్ ఉందా, అక్కడ నుంచి ఏమైనా ఏజెంట్స్ ఉన్నారా, ఆ ఏరియాస్ నుంచి కూడా మనము దీన్ని దర్యాప్తు చేస్తా ఉన్నాము. ఈ ప్రాసెస్ లో సమయం తక్కువ ఉండడం వల్ల మనం కొంతమందిని ముందే మీడియాకి చెప్పకుండానే రిమాండ్ చేయవలసి వచ్చింది. ఎందుకంటే ఆపరేషన్ మొత్తం కూడా 15 రోజుల్లో మనకి సమయం తక్కువ ఉంది. మీడియాలో మనం ఎక్స్పోజ్ చేస్తే ఆపరేషన్ మొత్తం ఫెయిల్ అయిన ఉద్దేశంతో ఆల్రెడీ ఒక నలుగురిని మేము రిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ జైల్లో ఉన్నారు. అది కాకుండా ఈ రోజు ఇంకో నలుగురిని కూడా మేము రిమాండ్ చేస్తా ఉన్నాము. మెయిన్ పర్సన్ కూడా మనకు దొరకడం జరిగింది. ఇంకొక నలుగురు ఇంకా అబ్స్కాండింగ్ ఉన్నారు. ఆ నలుగురిలో మన ఇన్ఫర్మేషన్ ద్వారా ఈ ముగ్గురిని ఆల్రెడీ కన్సర్న్ పోలీస్ వాళ్ళు, అంటే Maharashtra police and West Bengal police వాళ్ళు, కోల్కతా పోలీస్ వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తోటి అరెస్ట్ చేసి వాళ్ళకు సపరేట్ కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని జైలుకి పంపడం జరిగింది. వాళ్ళకు కూడా మనము ఒక వారెంట్ వేసుకొని మన కేసులో పోలీస్ కస్టడీ తీసుకొని ఫర్దర్ ఎంక్వైరీ చేస్తాం. మొత్తం 8.